ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ఈ మధ్య ఎక్కువగా టీడీపీ జనసేన పార్టీల కార్యకర్తల మధ్య గొడవలు జరుగుతుండడం మనమంతా చూస్తూనే ఉన్నాం. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో నాగబాబు మాట్లాడిన కొన్ని మాటలే ఈ గొడవలకు కారణం అనుకోవచ్చు. ఇన్ని రోజులు పిఠాపురంలో ఎన్ని గొడవలు జరిగినా నేడు పవన్ కళ్యాణ్ పర్యటనలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మతో ఎంతో సాన్నిహిత్యంగా వెలుగుతూ కనిపించడం కూటమి అభిమానులకు ఆనందాన్ని కలిగించింది. పిఠాపురంలో నేడు 100 కోట్ల రూపాయల విలువైన పనులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఎన్నో దశాబ్దాల నుండి పిఠాపురం ప్రజలు 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేడు ఆ బృహత్తర కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపంతో పాటు ఉప్పాడలో పలు దేవాలయాలు శంకుస్థాపన చేశారు. అన్ని కార్యక్రమాలు ఎలాంటి గొడవలు లేకుండా సజావుగా సాగాయి. కానీ ఒకే ఒక విషయంలో మాత్రం పిఠాపురం వర్మకు మరోసారి అవమానం జరిగింది. అంబేద్కర్ భవన్లో పవన్ కళ్యాణ్ మహిళలకు కుట్టు మెషిన్లు, రైతులకు పనిముట్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వర్మ పాల్గొనడానికి వస్తే ఆయనకు అంబేద్కర్ భవనంలో అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు వర్మకు పోలీసులకు మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగింది. అందుకు సంబంధించిన వీడియోను చూడొచ్చు. దాదాపుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న వర్మ అంబేద్కర్ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనలేదు. ఈరోజు విడుదల చేసిన వీడియోలలో కూడా అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో వర్మ కనిపించరు. ఈ విషయంలో టీడీపీ అభిమానులు కాస్త బాధపడ్డారు. వీఐపీలకు అనుమతి లేదంటూ వర్మను ఆపేశారు. ఇది పవన్ కళ్యాణ్ నుండి నేరుగా వచ్చిన ఆదేశాలా, లేకపోతే ప్రోటోకాల్ కోసం పోలీసులే ఆపించారా? ప్రతి కార్యక్రమంలోనూ వర్మని తన వెంట పెట్టుకుని వెళ్లిన పవన్ కళ్యాణ్ ఈ ఒక్క కార్యక్రమంలో ఎందుకు వద్దంటారో? ఖచ్చితంగా ఇది పోలీసులే ఆపి ఉంటారని సోషల్ మీడియాలో పవన్ అభిమానులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఒక్క విషయంలో కాస్త వర్మ అసహనం చూపించినప్పటికీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అతనికి ఇచ్చిన ప్రాధాన్యతకు వర్మ చాలా సంతోషించారు. ముఖ్యంగా రిబ్బన్ కటింగ్ సమయంలో వర్మ మొహమాట పడుతూ చేయి దూరం పెట్టగా పవన్ కళ్యాణ్ అతని చేయిని దగ్గరకు లాగి పట్టుకున్నారు. ఇలా ఎన్నో సంఘటనలు నేడు చోటు చేసుకున్నాయి. పవన్ కళ్యాణ్ వర్మ కలయిక పిఠాపురంలో టీడీపీ జనసేన పార్టీల కార్యకర్తల మధ్య చెలరేగిన మంటల్ని ఆర్పుతుందో లేదో చూడాలి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.